వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనకి పీఆర్సీ కమిషనర్ నియామకానికి కోడ్ అడ్డంకి కాదు, బొప్పరాజు కీలక వ్యాఖ్యలు. మరి వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనందరికీ తెలుసు, ఇప్పటికే ఎన్నో సందర్భాల్లో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా ఉద్యోగుల వారి యొక్క బాధలను అయితే ప్రభుత్వానికి వ్యక్తపరుస్తున్నారు. మరి పీఆర్సీ పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు ఎప్పుడు తీరుస్తారంటూ ఎన్నో సందర్భాల్లో చర్చలకైతే దిగారు. అయితే ఇప్పుడు పీఆర్సీ కమిషనర్ నియామకానికి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అడ్డంకి కాదని ఏపీ ఐకాస అమరావతి చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే పేర్కొన్నారనమాట. అయితే గత కమిషనర్ రాజీనామా చేసిన క్రమంలో ఆ స్థానానికి భర్తీ చేయడానికి ప్రవర్తన ఏదైతే ఉంటుందో నియమ వర్తించదన్నారు. ఇక విశ్రాంత ఉద్యోగులు మధ్యంతర భృతి మరి ఐఆర్ ప్రకటన ఏదైతే దీనికోసం ఎన్నో సందర్భాల్లో అయితే ఎదురు చూస్తున్నారని తక్షణమే కమిషనర్ను నియమించాలని కోరారు. అంతేకాదు, గతంలో కూడా ఎన్నో సందర్భాల్లో అయితే చర్చలకు దిగామని బొప్పరాజు గారు మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యల పరిష్కారంలో రాజీ పడమన్నారనమాట. వైకపా పాలనలో 92 రోజుల పాటుగా ఒంటరి పోరాటం అయితే చేశామని కూడా చెప్పుకొచ్చారు. అయితే కూటమి ప్రభుత్వం ఇప్పటికీ ఎన్నో సందర్భాల్లో చర్చలకు పిలుస్తారని అయితే ఆశ వ్యక్తం చేశారు. అయినప్పటికీ కూడా ఆ ఆశలన్నీ కూడా నిరాశగానే మిగిలిపోయింది. ఉద్యోగులందరికీ కూడా కూటమి ప్రభుత్వం రావడంలో తమ పాత్ర ఉందన్నారు. అయితే 6 నెలల్లోనే సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని ఇచ్చిన హామీని ఇప్పటికైనా నెరవేర్చాలని అయితే కోరుతున్నారు.